హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా అంగన్వాడీ సెంటర్లో బాలాల దినోత్సవం. ఇగో తనకైతే ఈమె రియా, ఈమెకైతే చిన్నారి పెళ్లి కూతురు డ్రెస్ వేసినాము. తన పేరైతే ఉద్మా, ఈమెకైతే ఫ్యాన్సీ డ్రెస్. ఇగో తనైతే కావ్య, ఈమె అమ్మాయే కానీ నెహ్రూ వేషధారణ డ్రెస్ అయితే వేయాలని వేసినాం. సేమ్ అబ్బాయిలాగే ఉంది. ఇగో తనైతే రిత్వికు, ఈయన కూడా నెహ్రూ డ్రెస్సే. రిషికు ఆర్మీ బార్డర్లో ఉండాలి కదా, ఆర్మీ జవాన్, అందుకే లాస్ట్లో పెట్టినాం ఆయన్ని. ఇగో చూడండి, మా పిల్లలు అయితే చాలా చక్కగా వేసుకుర్రు డ్రెస్సులు. ఇటు చూడు తల్లి, ఇటు చూడండి, చాలా చక్కగా డ్రెస్సులు అయితే వేసుకుర్రు. డ్రెస్సులు వేసుకొని ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు, ఇది ఈ డ్రెస్సులు ఏమి ఇట్లా వేసుకున్నాం అనేసి. గులాబీ పూలు కూడా తీసుకొచ్చి పెడితే చక్కగా కూర్చొని తమాషా పెట్టించుకుర్రు వీళ్ళైతే పిల్లలు. నెహ్రూ తాత దగ్గర ఫోటో పెట్టి పూలు పెట్టండి అంటే చక్కగా ఒక్కొక్కరు పోయి పూలు అయితే పెట్టిర్రు. మంచిగా చదువుకోవాలని దండం పెట్టుకోమని అంటే దండం పెట్టుకుర్రు. పిల్లలైతే చాలా చక్కగా చేసిర్రు. ఇటు చూడు తల్లి, బాయ్ చెప్పండి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చెప్పండి, మా ఛానల్ని చెప్పు. పిల్లలకైతే రావట్లేదు. బాయ్ అండి.